అనంతపురం నగరంలోని ఆరవ డివిజన్ నీరుగంటి వీధిలో పద్దెనిమిదో సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు భక్తిశ్రద్ధలతో విశేషంగా కొనసాగుతున్నాయి. మౌర్య ఉత్సవ సమితి ఆధ్వర్యంలో భక్తులు ఏకమై గణనాథుడి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక హోమ కార్యక్రమాలు నిర్వహించగా వేదిక ఆధ్యాత్మిక శోభను ప్రసరించింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గణనాథుడికి ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేశారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా వినాయకుని ఆశీర్వాదాలు పొందాలని, ఉత్సవాలు భక్తి, ఏకత, ఆనందాలకు ప్రతీకగా నిలవాలని ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలియజేసి భక్తులు పాల్గొని వినాయకుని కృపా కటాక్షాలను పొందాలని ఆహ్వానం పలికారు. మొత్తం మీద నీరుగు గంటి వీధిలో వినాయక మహోత్సవాలు ఆధ్యాత్మిక వైభవంతో భక్తుల సందోహంలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి.
జై గణేష, జై జై గణేష. మౌర్య ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఘనంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నాడు పద్దెనిమిదవ వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మొదటి రోజు వినాయక విగ్రహ ప్రతిష్టాపన, రెండవ రోజు విశేషంగా గణపతి హోమము, తీర్థ ప్రసాదాల వితరణ జరుగుతున్నది. నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఐదవ రోజు లడ్డు వేలంపాటుతో పాటు లడ్డు లక్కీ డిప్ ఉంటుంది. ఇష్టమున్న భక్తాదులు ఇరవై వేల చెల్లించి వాళ్ళ పేరు నమోదు చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. స్వామివారి కృపకి పాత్రులయ్యి ప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. జై గణేష, జై జై గణేష.